గూడూరులోని పదమూడవ అంగన్వాడీ సెంటర్ టీచర్ మద్దమ్మ శుక్రవారం ఉదయం ఏడు గంటల సమయంలో గూడూరులోని పదమూడవ సెంటర్కు వచ్చిన బాలామృతం, పాలు, గుడ్లను ఏపీ ఇరవై ఒకటి టీసీ పంతొమ్మిది వందల అరవై ఆరు నంబర్ గల ఆటో ఎక్కించి పక్కదారి పట్టించింది. ఇక ఈ టీచర్ పైన గతంలో అనేక ఆరోపణలు వచ్చాయి. ఇక సెంటర్ పరిధిలోని బెనిఫిషియర్స్ కూడా తమకు కేవలం నెలకు ఐదు గుడ్లు మాత్రమే ఇస్తుందని, పాలు ఇతర వైఎస్ఆర్ కిట్లను కూడా సరిగ్గా ఇవ్వడం లేదని, అడిగితే నన్ను కులం పేరుతో దూషిస్తారా అని బెదిరిస్తున్నదని, ఇదే విషయాన్ని గతంలో సూపర్వైజర్ సిడిపిఓల దృష్టికి తీసుకువెళ్లినా వారు కూడా స్పందించడం లేదని ప్రజలు మీడియా ముందు వాపోయారు. ఆమె గతంలో కూడా సెంటర్కు వచ్చిన అంగన్వాడీ సరుకులను పక్కదారి పట్టించిందని ఆరోపణలను నేడు రుజువయ్యాయని, ఈమెకు Kodumur I C D S project C D P O Varalakshmi Devamma అండదండలు ఉండడం వల్లనే సెంటర్కు వచ్చే సరుకులను ప్రజలకు ఎవరికీ పంచకుండానే పక్కదారి పట్టించి వ్యాపారాలు చేసుకుంటుందని శుక్రవారం ఉదయం లబ్ధిదారులు పేర్కొన్నారు. ఇక గర్భిణీ స్త్రీలు, బాలింతలు ఆటోలో తరలిస్తున్నప్పుడు అంగన్వాడీల సరుకులను పట్టుకొని ఆరోపించారు. వార్డులోని ప్రజలు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి అవినీతికి పాల్పడుతున్న పదమూడవ సెంటర్ అంగన్వాడీ టీచర్ మద్దమ్మను విధుల నుంచి తొలగించాలని, మాకు పాలు, గుడ్లు, బాలామృతం, వైఎస్ఆర్ కిట్లు సక్రమంగా సరఫరా చేసే టీచర్ను నియమించాలని వారు మీడియా ముందు డిమాండ్ చేశారు.
ఏయ్ మళ్ళా మొత్తం చేసి దాంట్లో పెట్టు. నీ ఊరు కూడా నా ఆటోలకు ఉన్నాడు చూడు. పట్టేసారు కనుక్కోండి. దాంట్లో పెట్టేసా కలిపోతే మళ్ళీ పెట్టు. మీ చేతులు తింటారు కానీ అది పండుకోని.
నేను కూడా
వదిలే, నేనే పెట్టుకుంటాను. వద్దుకున్నాక వాళ్ళని పిలిపిస్తా. పదమూడో వాటినే తల పంచుకుంటున్నా అన్న. ఈ తల వేయనండి, ఈ తల సగం వేసుకుంటున్నా, ఈ తల సగం వేసుకుంటున్నా.
నీ వద్దురా
మళ్ళీ వాడు అలా రాసుకోవాలి. పదమూడో వాడు పది
వాడి సెంటర్లో వాడు
దింపేస్తా దింపేస్తాం పంచుతుంది, దింపేసుకుంటా మా సరుకులల్లా చూదురా.
ఇప్పుడు నీ సెంటర్లో
అవి అవతల వాడి మీద విను, అవతల వాడి ఇతల వాడి అంతే.
ఫోటో దించుకుంటున్నావా?
నాకు వద్దైనా నాకు వద్దే వద్దు.
దించుకో. ఇది ఎవరు ఎప్పుడు
అన్నా
ఐదో వాడు వాడు నేను కూడా
ఎవరు అంగన్వాడీ అంగన్వాడీ ఆయన.
నువ్వు కాదంటే నాకు డైరెక్ట్ నువ్వు ఆడుకోవాలి.
దాని ముందర నాకే ఇప్పిస్తారా?
చేసుకుంటామా నేను నాకు కూడా ఏం లేక అన్ని చేనులు ఇప్పుడు దగ్గర ఉండే కదేమా.
టీచర్
ఇట్లా పోతే ఇట్లా వస్తుంది, ఇట్లా పోతే ఇట్లా వస్తుంది కదా అని
టీచర్
ఓ
ఆశపడుతున్నా అంతే.
ఇస్తావా టీచర్?
ఆడికే వస్తా పని.
కదా
నేను చెప్తానే పేరు తెలియదు. ఇద్దరు ఇద్దరు ముగ్గురు నలుగురు ఉన్నాయి వాళ్ళు అవి.
జా మా మరిది చెప్పినాడు అన్ని.
వదినా వీళ్ళకి పదహైదు పదహైదు నీ పెద్ద అల్లునివి నీది పిండి ప్యాకెట్లు మూడు వేసేసిన.
ఆ,
పట్టు
గుడ్లు ఎన్ని టీచర్?
చెప్పుతా ఎందుకంత తనకలాట.
ఉహు.
అగా పిండి మూడు ఇచ్చేసాయి నాన్న.
ఈడ పెట్టండి.
పెట్టు, కుప్ప పెట్టు.
కారా
ముందర పాలు వేసుకో,
పట్టు పాలు వేసుకున్నాను ముందు.
పాలు వేసుకొని గుడ్లు పెట్టుకోదులే.
లేలే, ఈయన బాక్స్ వస్తుందిలే.
పదహైదు పదహైదు ఇచ్చి అవలే
ఓకే, మాకు
బాక్స్ వస్తుందా?
వాళ్ళకి పదహైదు పదహైదు ఒక ఐదు తీసి పెట్టి ఇంకా బాక్స్ ఇచ్చేసి ఇంకా
మాకు బాక్స్ వస్తుందిలే.
ఇరవై ఐదు కదా, ఇరవై ఐదు ఉంటుంది ఒక డబ్బా.
పిల్లలు ముగ్గురు పిల్లలు లేవదనే నేను చెప్పేది. నువ్వు ఇరవై వస్తే పబ్బ బాక్స్ ఆ పాపకి ఆ పాపకి బాక్స్ ఇచ్చేసేయి.
ఐదు అంటది దానిలోన
పిండి మూడు ఇచ్చేసేయి నాన్న.
ఇచ్చిన
మూడు తీసుకుని వారా గుడ్లు తీసుకో. ఏమి మేము వదన అస్సలు కనపడతలేదు మేడం.
ఉంది కదా టీచర్.
ఇంకా కొంచెం అక్కడ ఉన్న వాళ్ళు కూడా మొదలేటోళ్ళకి చెప్పాము.
టీచర్ మాకు అసలు తెలియని తెలియదు, నేను బాత్రూమ్కి వచ్చి చూసిన.
నేను అందరికి చెప్తామంటే నన్ను ఇంకా ఆయా హాజరు కానప్పుడు నేను ఏం చేస్తున్నాను చెప్పు. హాజరు కానప్పుడు రానైనా పోదురా. ఎన్ని పదైనా
ఉమ్.
పదహైదు. ఆ పిండి ప్యాకెట్ మూడు తీసుకురా.
ఎన్ని ఎన్ని టీచర్ గుడ్లు?
ఐదు ఐదు ఇస్తున్నా, తక్కువ వచ్చింది స్టాకు.
ఐదు ఐదా?
తక్కువ వచ్చినాయి. అసలు మేము ధర్నాలో కూర్చున్నందుకు సచివాలయంలోకి ఇచ్చినారు తక్కువ. ఇంకా అప్పుడు ఇచ్చేది అంతే, ఇప్పుడు ఇచ్చేది అంతే. నోరు ఆరు పెట్టినావు.
లే టీచర్, చాలా రోజులే కదా గుడ్లు రాక.
చాలా రోజులు నేనేం చేయలే చెప్తే సచివాలయం వాళ్ళకి
మురిగిపోయినా ఇప్పుడు ఎత్తిపోతుంది కదా
ఏంది
ఇచ్చినారు. వాళ్ళ నుంచి మేము తీసుకొని
గుడ్లు అన్నీ పాడేసింది కదా మ్యా.
ఏంది టీచర్?
కొట్లాడుకోవడము. టీచర్ డబ్బు ఎత్తుకొని ఎత్తుకొని పో సరేనా?
కాదు మురిగిపోయి ఇప్పుడు పాడేసి వచ్చా కదమ్మా ఇద్దరు పిల్లలు మోసం.
ఏమో బాయ్, మేము చూడలే.
నేనా పది వదిన ఆ పిల్లలకి పది పాల ప్యాకెట్లు నేనా నీవి
మరి పదే
గుడ్లు పాలన్నీ పడేసారు కాడ పడేసిన.
చూడవి నేనా పది పాలు ఇప్పించుకో.
మేము చూసలేం.
టీచర్ ఎత్తుకొని పో
ఇక ఇక్కడ
వా వా.
పిండి.
చూడు, ఇక ఇక్కడ చూడు బాబా, ఇక తక్కువ వచ్చిందనగా ఐదు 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 మరి ఐదు తెచ్చుకో బాబు.
మాదేనా?
ఆమెది
ఎవరికి నిన్ను మంచిదాడా నీకు ఇంకేం చేసినా నువ్వు సంతకం చేసినావురా?
అనంతరం చేస్తా
చేయిపోమా చేయిపో. అగా ఐదు పదేసుడు బా
చేయి బాబు, చేయి బాబు, మరి సంతకం చెప్పు, కలుగుతున్నా ఇది
ఏం కాదు పో. పదమూడు గుడ్లు పదమూడు గుడ్లు చూడు. మీ ఉండు పాప. ఇక ఇవి ఐదు మీ పెద్దమ్మలే చూడు. ఐ ఐదు గుడ్లు ఇచ్చినాను చూడు. ఇప్పుడు నీ పిల్ల మీద ఇది అక్కడ పాడేస్తే నీది కూడా రాసినావు కదా. అగా నీ పిల్లవ ఐదు చూడు. అవా ఆడ సంతకం చేసిరాపో, ఓ సంతకం చేసిరాపో.
మరి సంతకం చేస్తా.
నా బిడ్డ పేరు మానస.
ఓకే.
నా బిడ్డని ఊరికే ఇచ్చింటే అక్కడ నందాల్లో ఉన్నారు వాళ్ళు. అక్కడ ఇరవై ఐదు గుడ్లు ఇస్తున్నారంట నెలకు వచ్చేసి. ఈడ ఇరవై ఇరవై ఐదు గుడ్లు గుడ్లే కదా, ఇరవై ఐదు సెంటర్ పదమూడో సెంటరే, పదమూడో సెంటర్ సెంటరు మద్దమ్మ.
సెంటర్ పేరు ఏం పేరమ్మా? ఆమె మద్దమ్మ టీచర్.
ఆమె ఐదు గుడ్లు ఇస్తుంది ఇప్పుడు నెలకు వచ్చేసి. అంత ఐదు గుడ్లు, ఐదు పాల ప్యాకెట్లు.
అంటే ఇరవై ఐదు గుడ్లు ఇవ్వాలి కదమ్మా.
ఆ మాట అంటే ఇంతే స్టాక్ వచ్చేది. ఇంకా మాకు మా మా కాడ ఇంతే వచ్చేది, ఇంకా స్టాక్ వస్తలేదు.
డైలీ డైలీ ఇస్తారమ్మా?
అంటే నెలకు వచ్చేసి ఇంకా డైలీ అయితే ఇయ్యదు, నెలకు వచ్చేసి ఒకసారి.
ఎన్ని గంటల వరకు ఇస్తారమ్మా అంగన్వాడీ సెంటర్?
సెంటర్ అయితే అంగన్వాడీ సెంటర్ అయితే టీచర్ అయితే ఎప్పుడు ఉండదు, ఆయ అయితే ఉంటుంది. ఇంకా
ఆయా వాళ్ళే ఇస్తారన్నీ ఏమైనా కానీ.
ఆమె అయితే ఉండదు. ఇంకా
సరే సరే అమ్మా.
కోసం పోయింటే సీలేపియాల మేడం కాడ పోయి మేడం కాడ సీలేపియాల నా నా దగ్గర నాలుగు వందలు ఇప్పించుకేయింది. ఐదు వందలు అడిగింది, వంద తక్కువ చేసి నాలుగు వందలు ఇచ్చిన.
డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్కి అమ్మా ఎంత అడిగింది ఫస్ట్?
ఫస్ట్ ఐదు వందలు అడిగింది సీల్ వేయించుకొని రావాలని చెప్పి.
మీరు ఎంత ఇచ్చినారమ్మా?
మేము నాలుగు వందలు ఇచ్చినాము ఆమెకి.
సర్టిఫికేట్ ఇచ్చినారా?
నాలుగు వందలు ఇచ్చింటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఇంకా వచ్చి లేదు.
ఎన్ని రోజులైంది ఇచ్చి మీరు అమౌంట్?
చాలా రోజులే ఇచ్చి అప్లై చేసి. అంటే ఆమె దగ్గర నుండి సీల్ వేయించి మళ్ళీ గంట రెండు గంటల కల్లా ఇచ్చేసింది. ఇంకా అప్పుడే ఇప్పించుకుంది డబ్బులు నాలుగు వందలు మొత్తం.
అవును, సరే సరే.
పదమూడో వార్డులో ఇద్దరు పిల్లలకి ఇవ్వకుండా ఒక పాపకే ఇచ్చింది. గుడ్లు అడిగితే నాకు తక్కువ వచ్చినాయి, స్టాక్ తక్కువ వచ్చినాయని ఇవ్వలేను అని చెప్పింది.
ఎన్ని గుడ్లు ఇస్తుందమ్మా?
ఐదు గుడ్లు ఇచ్చింది.
ఇరవై ఐదు గుడ్లు ఇవ్వాలి కదా.
మీకు నెలకి ఇరవై ఐదు ఇవ్వాలంట.
పాల ప్యాకెట్లు ఎన్ని ఇస్తారమ్మా?
యా ఇచ్చలేదు. ఫస్ట్ నుంచి ఐదు గుడ్లే ఇస్తుంది.
పాల
రెండు మూడు ఇస్తుంది.
రెండు మూడు ఇస్తారమ్మా?
రెండు మూడు లేదా నాలుగు ఇస్తుంది. ఈ రోజైతే పది ఇచ్చింది.
నాలుగు అంతే.
పది ప్యాకెట్లు ఇచ్చింది ఈరోజు ఒక్క రోజు.
ఈరోజు కరెక్ట్ ఐదు ఐదు పిల్లలకి ఇద్దరు కలిపి పది ఇచ్చింది.
పది ఇచ్చింది.
ఎన్ని గంటల వరకు తెరుస్తారమ్మా అంగన్వాడీ సెంటరు?
అంటే ఇంటి దగ్గర బడి తెరిచినప్పటి నుంచి అయినా
ఇది ఎన్ని గంటలకు తెరుస్తారు ఉదయం?
ఉదయం ఇప్పుడు.